Hi friends, welcome to Pamidi Kings. నా పేరు శబరీష్. మా షాప్ pamidi లో ఉంది. రెడీమేడ్ షాపు. కిడ్స్ వేర్ దొరుకుతుంది, లేడీస్ వేర్ దొరుకుతుంది, జెంట్స్ వేర్ దొరుకుతుంది. మొత్తం నా దగ్గర A to Z item మొత్తం ఉంటుంది, ఒక శారీస్ తప్ప. మా షాప్ వచ్చేసి pamidi మెయిన్ బజార్ లో. షాప్ నేమ్ వచ్చేసి దీపికా ఫ్యాషన్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు నా షాప్ లో ఉండే ఐటమ్స్ మొత్తం మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దసరాకు వస్తుంది, దసరాకు వచ్చే న్యూ స్టాక్ మొత్తం చూపించేస్తాను. ఫ్రెండ్స్, స్టార్టింగ్ నేను బాయ్స్ ఐటమ్ నుంచి స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే బాయ్స్ ఐటమ్ ఫాస్ట్ గా అయిపోతుంది. ఇది వచ్చేసి బాయ్స్ the, చిన్నపిల్లలు 1 year 2 years T shirt నిక్కర్ వస్తుంది అన్నమాట. రెగ్యులర్ ఐటమే. దీంట్లో మోడల్స్ ఉన్నాయి, వీడియో చాలా డిజైన్స్ ఉన్నాయి, కానీ వీడియో ఫాస్ట్ గా అయిపోవాలని షార్ట్ కట్ లో చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి 1 ఇయర్ నుంచి షర్ట్ నిక్కర్ స్టార్ట్ అయిపోతుంది మన దగ్గర. నెక్స్ట్ ఫ్రెండ్స్, పిల్లలకి లేటెస్ట్ మోడల్ టీ షర్ట్ నిక్కర్ ఈ డిజైన్స్ లో వస్తుంది. ఫ్రెండ్స్, మన దగ్గర టీ షర్ట్ నిక్కర్ బాబుకి స్టార్టింగ్ 180 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ లో వచ్చేసి 350 400 ఆ టైప్ లో వచ్చేస్తుంది. దాంట్లో ఇంకో కలర్స్ చాలా ఉన్నాయి. ఇందాక చూపించిన హాఫ్ షర్ట్, ఇది ఫుల్ షర్ట్ ప్యాంట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కోట్ మోడల్ ఫ్రెండ్స్. 0 సైజ్ నుంచి 10-11 ఇయర్స్ వరకు ఉంటుంది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 650. కొంచెం ప్రీమియం వెళ్ళిపోతే 750 800 నుంచి స్టార్ట్ అయిపోతుంది. క్లాత్ హెవీగా ఉంటుంది. డిజైన్స్ ఒక్కోటి ఒక డిజైన్స్ అన్ని full premium quality friends. Next చాలా మంది ఇప్పుడు ఆఫర్స్ ఆఫర్స్ అని చెప్పి తక్కువ క్వాలిటీలో తక్కువ రేట్లలో ఇచ్చి అమ్ముతున్నారు. నేను ఆ ఆఫర్స్ ఏం పెట్టాను, మీకు బెస్ట్ క్వాలిటీ ఇస్తా, అదే నా ఆఫర్ ఈ దసరాకి. ఫ్రెండ్స్, ఇది చూడండి, షర్టు ప్యాంట్ పిల్లలకు shoes with cap combo set వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 1000 రూపీస్ పడుతుంది. ఫ్రెండ్స్, ఇది చూడండి, RFD jeans coat లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 700. దీని సైజ్ వచ్చేసి 1 to 3 years వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర 2 ఇయర్స్ నుంచి 13-14 ఇయర్స్ వరకు ఇంకా పెద్దోళ్ళ వరకు మొత్తం సపరేట్ షర్ట్ సపరేట్ ప్యాంట్ ఉంటుంది. నేను కాంబో సెట్ అమ్మను, సపరేట్ సపరేటే, మీకు నచ్చినది కొనుక్కోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, షర్ట్స్ వచ్చేసి 3 తీసుకుంటే 800, సింగిల్ తీసుకుంటే 300. చిన్న పిల్లలకి 2 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకు ఈ ఆఫర్. 3 తీసుకుంటే 800. షర్ట్స్ చూడండి, ఒక్కోటి ఒక డిజైన్స్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం షర్ట్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ వీడియోలో లేట్ అయిపోతుందని చూపించట్లేదు.
ఇది 2 to 8 years వచ్చేసి మనకి 2 to 8 years 3 shirts 800. తర్వాత 9 to 13 years 3 shirts 900. Best quality, best price. మొత్తం R20 brand వచ్చేస్తుంది ఫ్రెండ్స్ మన దగ్గర. అన్ని డిజైనర్స్ లేటెస్ట్ పీసెస్ ఫ్రెండ్స్. ఇందాక షర్ట్స్ చూపించాను, దానికి కాంబో ప్యాంట్స్. ఇది కార్గో ప్యాంట్ జీన్స్ లో ప్యాంట్ చూడండి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 350 రూపీస్ మనకి. డాబీ ఎలాస్టిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, విత్ బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ ఉంటుంది విత్ బెల్ట్. ప్రైస్ వచ్చేసి 320 to 350. Size పెరిగే కొద్దీ రేట్ పెరుగుతుంది, క్వాలిటీ కానీ అట్లే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ప్యాంట్ మొత్తం సపరేట్ షర్ట్ సపరేట్ ప్యాంట్. వాళ్ళు ఇచ్చిన ప్యాంట్ వాళ్ళు ఇచ్చిన షర్ట్ తీసుకున్నాను లేదు, యా ప్యాంట్ అన్న తీసుకోండి, ఆ షర్ట్ అన్న తీసుకోండి. ఫ్రెండ్స్ బాయ్స్ కలెక్షన్ మొత్తం చూసాం కదా, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియో లెంత్ అయిపోతుందని చాలా తక్కువ చూపించాను. నెక్స్ట్ గర్ల్స్ కలెక్షన్కి వెళ్ళిపోదాం మనము. ఇది చూడండి ఫ్రెండ్స్, 1 ఇయర్ నుంచి చూపించేస్తున్నాను. ఫ్రాక్స్ చూడండి, లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ మొత్తం. ఏది ఓల్డ్ స్టాక్ ఉండదు మన దగ్గర, అంతా న్యూ స్టాకే. ఈ ఫ్రాక్స్ వచ్చేసి మనకి 250 300 నుంచి స్టార్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, చిన్న పాపకి టాప్ జీన్స్ ప్యాంట్, చాలా ఫ్యాన్సీ ఐటమ్, బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. హెవీ గోల్ అడుగుతారు చాలా మంది ఫ్రాక్స్. ఇది బఫ్ ఐటమ్, బర్త్డే ఫ్రాక్స్. ఇది చూడండి లేటెస్ట్ డిజైన్, క్లాత్ కానీ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది కానీ సాఫ్ట్ నెక్, గోల్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. డిజైనర్ పీస్ ఇది కానీ. ఇవి మనకంతా 250 300 నుంచి స్టార్ట్ అయిపోతాయి. 1 ఇయర్ కంతా మనకి 550 బిలో 1 ఇయర్ మొత్తం ఎండ్ అయిపోతుంది, 1 to 2 years. ఇది చూడండి latest design, frock full fancy ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫుల్ హెవీ గోల్. ఇలాంటి చాలా డిజైన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ప్రెసెంట్ వీడియో కోసం చాలా తక్కువ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇందాక మీకు చూపించినది 1 to 2 years. Next ఇప్పుడు 3 to 5 years designs అన్ని చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లేటెస్ట్ డిజైన్స్, అంతా ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది. జిమ్మీ ఫ్రాక్స్, జిమ్మీ శారీస్ వస్తున్నాయి కదా, అట్లా జిమ్మీ చూ ఫ్రాక్స్ ఇవన్నీ. ఇది చూడండి, నెక్ లోనే లేటెస్ట్ డిజైన్. హ్యాండ్స్ చూడండి, షోల్డర్ వర్క్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకు వచ్చేసి 400 నుంచి బిలో 600 వచ్చాయి ఫ్రెండ్స్. బిలో 600 వచ్చేస్తాయి ఇవన్నీ. 400 నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైనర్ మొత్తం ఫ్యాన్సీ డిజైన్స్ ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి. గోల్ కానీ హెవీ గోల్ ఉంటుంది. నెక్ ఈ ఫ్రాక్ చూడండి, గోల్ హెవీ ఉంటుంది. ఫుల్ ఫంకీ ఐటమ్ మొత్తం. ఇది ఇందాక చూపించినది మీకు పెద్ద సైజులో కానీ ఉంది ఇది.
ఈ ఫ్రాక్ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ కానీ లేటెస్ట్ వచ్చింది, ఫుల్ డిఫరెంట్. మొత్తం షోరూమ్ లో పోతే ఇది మీకు 1000 1500 అట్లా చెప్తారు. మన దగ్గర బిలో 600 వచ్చేస్తాయి ఫ్రెండ్స్. డిజైన్స్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం 5 ఇయర్స్ దాకా చూసాము. నెక్స్ట్ 6 to 10 years వరకు చూపిస్తా ఫ్రెండ్స్. మొత్తం ఫ్యాన్సీ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ పీస్. ఇవన్నీ మనకి 600 నుంచి స్టార్ట్ అయిపోతాయి, బిలో 800 ఎండ్ అయిపోతాయి ఫ్రెండ్స్. 6 to 10 years. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఫ్యాన్సీ. గౌన్ వేస్తే మీ పాప కనపడకూడదు, గౌనే కనపడాల, చాలా బాగుంటది. ఇది చూడండి friends, Alia cut design, latest collection. Alia cut లో ఫుల్ ట్రెండింగ్ నడుస్తా ఉంది ఇప్పుడు ఆలియా కట్. నెక్స్ట్ దీంట్లో కానీ జిమ్మిచ్చు ఫ్రాక్ వచ్చేసింది. ఇప్పుడు మనకి పెద్దోళ్ళకి కానీ శారీస్ వచ్చినాయి ఈ మోడల్లో. ఈ మోడల్లో పిల్లలకి కానీ ఫ్రాక్స్ తెప్పించేసినాం మనము. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి ఫ్రెండ్స్, విత్ అటాచ్డ్ చున్నీ శారీ మోడల్లో ఉంటుంది. ఈ డిజైన్ చూడండి ఫ్రెండ్స్, మలబారీ డిజైన్, హైలైట్ ఉంటది. వేస్తే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఫుల్ షోరూమ్ పీస్ ఇదంతా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి midi plus blouse, crop top type, చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ ఇది, ఒకసారి చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, జార్జెట్ లో లేటెస్ట్ కలెక్షన్ ఇది, చాలా బాగుంటుంది. గేరా ఎక్కువ వస్తుంది దీనికి, ఇట్లా గేరా ఎక్కువ వచ్చేస్తుంది. చాలా మంది అంబ్రెల్లా ఫ్రాక్స్ అడుగుతారు కదా, అంబ్రెల్లా ఫ్రాక్ డిజైన్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆలియా కట్, కలర్ కానీ డిఫరెంట్ కలర్, గోల్డ్ కలర్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆలియా కట్ ట్రెండింగ్ ఇప్పుడు. ఇది వచ్చేసి పోంచో నెక్, నెక్ ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది, దీన్ని పోంచో నెక్ అంటారు. చాలా బాగుంటుంది డిజైన్. ఇది చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇది కానీ జిమ్మిచ్చు ఫ్రాక్ లోనే కొంచెం హెవీ ఫుల్. నా దగ్గర ఉండే ఐటమ్ కొంచెం ఇది మనకి 900 బిలో వస్తుంది, 850 900 ఆ రేంజ్ లో వస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన దగ్గర లెహంగాలు గానే ఉన్నాయి పిల్లలకి, లంగా ఓని టైప్ లో. ఇది చూడండి, 8 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిపోతాయి, ఇంకా పెద్ద వాళ్ళ వరకు ఫ్రీ సైజ్, నా సైజ్ గాని దొరుకుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, పిల్లోళ్ళకంతా రెడీమేడ్ బ్లౌజ్, రెడీమేడ్ లంగా వచ్చేస్తుంది. పెద్దోళ్ళకి మాత్రం సెమీ స్టిచ్ వస్తుంది, మనం సైడ్ కి స్టిచ్ చేయించుకుంటే చాలు, చాలా బాగుంటుంది. నారాయణ పెట్టు లెహంగా, చున్నీ చూడండి, మొత్తం పట్టు చున్నీ. ఇప్పుడు ఫుల్ ఇప్పుడు దసరా కలెక్షన్ ఫ్రెండ్స్ ఇదంతా. విత్ బెల్ట్ వచ్చేస్తుంది, మొత్తం ఫుల్ కాంబో సెట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి ఫ్రెండ్స్, కలర్స్ చాలా ఉన్నాయి.
ఇది చూడండి, రాగి కలర్ లో వస్తుంది మొత్తం. ఇవన్నీ లెహంగా ఫ్రెండ్స్. 8 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిపోయి ఫుల్ మనకి పెద్దోళ్ళ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు 10 ఇయర్స్ వరకు అయిపోయింది. నెక్స్ట్ ఇంకా 11 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తా, 11 ఇయర్స్ టు 14 ఇయర్స్ వరకు. ఇది చూడండి ఫ్రెండ్స్, డెల్టా క్లాత్ లో ఇది స్టార్టింగ్ 800 నుంచి స్టార్ట్ అయిపోతుంది మన దగ్గర. 800 నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, జిమ్మిచూ ఫ్రాక్స్. ఇదంతా 11 to 14 years వరకు ఫ్రెండ్స్. డిజైన్స్ మొత్తం ఫ్యాన్సీ డిజైన్స్. ఇవన్నీ మనకి బిలో 1100 వచ్చేస్తాయి ఫ్రెండ్స్. 1100, 1200 లాస్ట్. మీరు ఎంత హెవీ ఐటమ్ తీసుకున్నా బిలో 1200 ఇచ్చేస్తా ఫ్రెండ్స్ నేను. ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నడుస్తా ఉంది ట్రెండింగ్ ఐటమ్ మనం పెట్టేది. ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ ఫ్రెండ్స్. ఇది కానీ జిమ్మిచ్చు ఫ్రాక్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రాక్ చూడండి, చాలా హెవీగా ఉంది ఇది. పాపకి వేస్తే చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, మొత్తం ఇది ఇంకా బాక్స్ ఐటమ్ మనకి 10 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు బాక్స్ ఐటమ్. ఇది గురించి చూడండి, మీకు కలర్ కాంబినేషన్ కానీ బాగుంది. బాటిల్ గ్రీన్, ఎల్లో. ఇదంతా మొత్తం రాగి వర్క్ వస్తుంది. మామూలు సిల్వర్ వర్క్, గోల్డ్ వర్క్ చూసినాం, ఇది రాగి వర్క్ చాలా బాగుంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఇది చాలా బాగుంటాయి. ఇది గట్టి వర్క్ అన్నమాట. వర్క్ ఫుల్ గ్యారంటీ ఉంటుంది. మీరు ఎన్ని ఇయర్స్ చేసినా కానీ వర్క్ మాత్రం చాలా బ్రాండెడ్ గ్యారంటీ అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫ్రాక్. దీనికి మళ్ళీ సపరేట్ కోట్ గాని వస్తుంది. Frock with coat, full heavy item friends. Below 1200 వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ పోనే పోదు. ఇది 11 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిపోతుంది, 14 ఇయర్స్ ఎండ్ అయిపోతుంది, బిలో 1200. ఇదే మనం షోరూమ్స్ లో తీసుకుంటే 1300, మనకి మొత్తం 2000 బిలో పడుతుంది. చాలా మంది ఆన్లైన్ షాపింగ్ అంటున్నారు. ఆన్లైన్ షాపింగ్ లో మీకు క్లాత్ ఫీల్ కాలేరు. ఇది చూడండి friends, full heavy designer pieces friends. ఇవన్నీ మొత్తం పార్టీ వేర్ షోరూమ్ ఐటమ్. ఇదంతా షోరూమ్ కలెక్షన్. ఇవన్నీ మీకు ఇంత ఫ్యాన్సీ, ఇంత హెవీలో మీకు ఆన్లైన్ లో దొరకవు. దొరికినా అది వచ్చే వన్ వీక్ వెయిట్ చేయాలా. మళ్ళీ మీకు నచ్చకపోతే వన్ వీక్ టైం పడుతుంది రిటర్న్ పంపించేకి. ఆఫ్లైన్ లో రండి, ఫుల్ షాపింగ్ చేసుకోండి, హ్యాపీగా వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం హెవీ అన్నమాట. వర్క్ మొత్తం చాలా గట్టిగా ఉంటుంది బాక్స్ ఐటమ్ మొత్తం. మీరు రేట్ ఎక్కువ అనుకోద్దండి, క్లాత్ అట్లే ఉంటుంది, వర్క్ అట్లే ఉంటుంది ఫ్రెండ్స్. ఇందాక మీకు 14 ఇయర్స్ వరకు చూపించాను. నెక్స్ట్ ఇంకా 15 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఇవన్నీ డిజైన్స్. ఈ ఫ్రాక్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం net frock with sequence work అద్దరిపోతుంది వేసుకుంటే మాత్రం. దీనికి మళ్ళీ కోట్ గాని ఇచ్చేసారనమాట. అటాచ్ కోట్, రిమూవబుల్ కోట్, ఇదంతా చాలా బాగుంటుంది.
ఇది చూడండి ఫ్రెండ్స్, దీన్ని జపాన్ సిల్క్ అంటారు. కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ ఉంది. జపాన్ సిల్క్ ఐటమ్ ఇది. డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి 1500 బిలో వచ్చేసాయి ఫ్రెండ్స్. మాక్సిమం 1500, అంతకన్నా ఎక్కువ పోదు. హెవీ ఐటమ్ మొత్తం ఇచ్చేస్తున్నా నేను. ఇది చూడండి, Dasara latest design, excellent piece, heavy work. దీన్ని గ్లాస్ సిల్క్ అంటారు అనమాట. ఈ వర్క్ మొత్తం సిరోస్కి వర్క్ అంటారు. చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఏదంటే ఎల్, ఎక్స్ఎల్ ఈ సైజెస్ లో వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, విత్ అటాచ్ చున్నీ. ఇది లేటెస్ట్ ట్రెండింగ్. ఇప్పుడు చాలా మంది అటాచ్ చున్నీ అడుగుతున్నారు. అటాచ్ చున్నీ అడిగే వాళ్ళ కోసం మేము స్పెషల్ గా తెప్పించాం ఈ ఐటమ్. ఇవన్నీ బిలో 1500 వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పార్టీ వేర్ కొంచెం చూపించాను, షాప్ కి విజిట్ చేయండి. ఇంకా చాలా ఉన్నాయి పార్టీ వేర్. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర టాప్స్ కలెక్షన్ గానీ ఉంది. టాప్స్ మన దగ్గర హోల్సేల్ ఇస్తాము, రిటైల్ ఇస్తాము. షాప్స్ కి కానీ లేకపోతే ఎక్కడైనా అమ్ముకునే వాళ్ళకి మాత్రం స్టార్టింగ్ మన దగ్గర 130 రూపీస్ నుంచి టాప్స్ స్టార్ట్ అయిపోతుంది. 130కి మనకి ఓపెన్ టాప్స్ వస్తుంది. ఇప్పుడు నేను అంబ్రిల్లా టాప్స్ చూపిస్తున్నాను. ఇప్పుడంతా కొంచెం హెవీ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి 350 నుంచి స్టార్ట్ అయిపోతుంది మనకి టాప్స్. డిజైన్స్ చూడండి ఫ్రెండ్స్, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుంది. Naira cut tops, Naira cut అనేసి మనకి ఫ్రంట్ గోల్ లాగే ఉంటుంది, బట్ సైడ్ మాత్రం కట్ వస్తుంది. నైరా కట్ ట్రెండింగ్ ఇప్పుడు. ఇవన్నీ నేను 350 నుంచి స్టార్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇవన్నీ టాప్స్ నా దగ్గర 600 లో ఎండ్ అయిపోతాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, క్లాత్ కానీ హెవీ, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్. చాలా మంది ఏమంటారంటే రేట్ ఎక్కువ కదా అన్న మీరు చెప్తాంటే అంటే, నేను క్లాత్ కానీ చాలా మంచిది ఇస్తాను అక్క. ఫ్రెండ్స్, ఓపెన్ టాప్స్ కానీ వచ్చినాయి. Marble cloth, sugar cane cloth design చూడండి. హోల్సేల్ వాళ్ళకి హోల్సేల్ గా కాంటాక్ట్ అవ్వండి, రేట్ చెప్పేస్తాము. ఇక్కడ మాకి రిటైల్ గాని చేస్తాం కాబట్టి రేట్ ఓపెన్ చేయలేమన్నమాట. డిజైన్ చూడండి, మొత్తం ఇది sugar cane fabric, latest designs ఇవంతా. హోల్సేల్ వాళ్ళకి 120 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి మన దగ్గర ఫ్రెండ్స్. అట్లే టాప్స్ కి చున్నీస్ గాని ఉంటాయి ఫ్రెండ్స్. చున్నీస్ నా దగ్గర 2 టైప్స్ ఉంటాయి. ఇది 50 రూపీస్ చున్నీ వస్తుంది. నా దగ్గర ఇంకొకటి వచ్చేసి ఇది 100 రూపీస్ చున్నీ వస్తుంది. 2 టైప్స్ ఆఫ్ చున్నీస్ ఉంటుంది. లెగ్గిన్స్ కానీ నా దగ్గర 120 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇది 120 రూపీస్ లెగ్గిన్, చాలా బాగుంటుంది. 120 రూపీస్ అయినా కానీ క్వాలిటీ హెవీ క్వాలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, నా దగ్గర యాంకిల్ లెంత్ జిఎం కంపెనీ ఉన్నాయి ఫ్రెండ్స్. బయట మార్కెట్లో అంటే లోకల్ అమ్ముతారు, నేను జిఎం బ్రాండ్ అమ్ముతా ఫ్రెండ్స్. జిఎం బ్రాండ్ వచ్చేసి మీకు చాలా తక్కువ ప్రైజే.
250 రూపీస్ ఇచ్చేస్తాను. Ankle length legging with belt strap, heavy elastic ఉంటుంది. ఇది చూడండి, ఫుల్ 4 వే లెగిన్ అనమాట. చాలా బాగుంటుంది. జిఎం కంపెనీ, చాలా మంది మీలో జిఎం కంపెనీ గురించి వినే ఉంటారు. ఫ్రెండ్స్, నా దగ్గర పెద్దోళ్ళ షర్ట్స్ గాని ఉంటాయి. షర్ట్స్ ప్యాంట్స్ మొత్తం ఉంటుంది. పెద్దోళ్ళ షర్ట్స్ వచ్చేసి 1000కి 3 ఇచ్చేస్తాను. సింగిల్ అయితే 350, డబల్ త్రీ షర్ట్స్ తీసుకుంటే 1000కి 3. M L XL double M L XL 3 sizes ఉంటాయి అన్నమాట. డిజైన్స్ చూడండి, చాలా బాగుంటాయి. మొత్తం లేటెస్ట్ డిజైన్స్, చాలా తక్కువ రేటు, ఆఫర్ రేటే 1000కి 3. చూడండి ఫ్రెండ్స్, 1000కి 3 షర్ట్స్. ఏది తీసుకున్నా, మీరు ఏది తీసుకున్నా 1000కి 3 ఫ్రెండ్స్. మొత్తం లేటెస్ట్ డిజైన్స్. ఇది జీన్స్ వస్తుంది. ఇది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్, 400లో వచ్చేస్తుంది ఇది, జీన్స్ కాబట్టి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ప్యాంట్లు ఫ్రెండ్స్, జీన్స్ ప్యాంట్ 1000కి 2, 1000కి 2. Heavy quality jeans pant friends, చాలా బాగుంటుంది. స్ట్రెచబుల్ అన్నమాట, ప్రతిదీ స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది చూడండి, జీన్స్ ప్యాంట్ లోనే డిజైన్స్ విత్ లైన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. దీని సైజెస్ వచ్చేసి మనకి 28 నుంచి స్టార్ట్ అయ్యి 36 వరకు సైజెస్ ఉంటుంది. ఏ సైజ్ తీసుకున్నా ఒకటే కాస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 1000కి 2. ఏ జీన్స్ ప్యాంట్ అన్నా తీసుకోండి, ఏ కాటన్ ప్యాంట్ అన్నా తీసుకోండి. ఫ్రెండ్స్ చూసేశారు కదా మన దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తము. మీకు ఆన్లైన్ లో కావాలంటే ఆన్లైన్ లో కానీ మేము డిస్పాచ్ చేస్తాం, మీ పార్సల్ చేస్తాం. ఏమంటే షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి మీరు పే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని ఇస్తాం కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. మీరు షాప్ కి కంపల్సరీ విజిట్ చేయండి, దగ్గరలో ఉంటే, pamidi చుట్టుపక్కలలో ఉంటే. షాప్ పేరు వచ్చేసి దీపికా ఫ్యాషన్స్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8919604024. ఇదే వాట్సాప్ నెంబర్ కూడా. ఎవరికైనా కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఆన్లైన్ లో కానీ ఫొటోస్ పంపిస్తాను. మొత్తం లేటెస్ట్ డిజైన్స్ అంతా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు వీడియో చూసినారంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే pamidi kings YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మరిన్ని వీడియోస్ వస్తాయి. అలాగే మా దీపికా ఫ్యాషన్ షాప్ ని తప్పక విజిట్ చేయండి, మీకు కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని దొరుకుతాయి. ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెడీ వీడియో షార్ట్స్ వస్తాయి. ఇంకా మీకు చాలా ఇలాంటి ఉపయోగపడే వీడియోలు చాలా పెడతాను friends. Please subscribe to Pamidi Kings. Welcome to Deepika Fashions friends. Bye friends.